వారం నాడు నిర్మల్ పట్టణం నుంచి కదిలి పాపహరేశ్వర.
సాయి దీక్ష ఆధ్వర్యంలో మన కదిరి శైవ క్షేత్రానికి పాదయాత్ర నిర్వహిస్తున్నటువంటి సోదర సోదరులకు మరియు హిందూ బంధువులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మీ యొక్క పాదయాత్ర చాలా విజయవంతంగా మరియు ఎలాంటి ఆటంకాలు లేకుండా మరియు ఆ దేవుడి సన్నిధికి చేరుకోవాలని చెప్పేసి పేరు పేరు ఆకాంక్షలు తెలియజేస్తూ, జై భారత్, జై హింద్.
ఏదైనా కానీ భక్తి భావంతో కార్యక్రమాలు పలు సందర్భాల్లో చేపట్టిన తెలిసిన విషయమే. మరి అంతేకాకుండా ఇప్పుడు సాయిబాబా మందిరాన్ని కూడా చాలా అభివృద్ధి పథంలో తీసుకెళ్లిన జగన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా దానికి తోడ్పడిన నాయకులందరూ కూడా సహకారంతో మరి అక్కడ మందిరాల అభివృద్ధి చేసిన, మరి దానికి చేయూత ఇచ్చిన.
అనుకుంటా చేస్తే ఏదో అప్పుడు ఇరవై ఇరవై మంది చాలా ఈరోజు.
ఆ భగవంతుడు భక్తులను ఎలాంటి కష్టాలు లేకుండా మరి ఆ భక్తులే మమ్మల్ని ఎప్పుడా అని మాకు గుర్తు చేయడం, మరి నిర్మల్లో ఉన్న నాయకులు కూడా ప్రోత్సహిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్తో ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్న వారికి ప్రోత్సహిస్తూ మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం విదేశాలలో ఎలాంటి భూకంపాలు వస్తున్నాయి. మరి అదే మన ఇండియాలో మనం ఆ భగవంతుని ఎప్పుడు నిరంతరం ఉదయం లేవగానే జ్యోతి వెలిగించి ఆ భగవంతుడు మన ఇంటికి రప్పించుకోవడం, ఎందుకంటే మనం ఎంత భగవంతుణ్ణి పూజిస్తే జపం నామ స్మరణ చేస్తూ ఉంటే ఆ భగవంతుడు స్వయంగా మన ఇంటికి వస్తాడు. అలాంటిది ఈరోజు మనం అందరం పూజించడం వల్ల ఈరోజు మన దేశం సుస్థిరంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా అందరికి ఆయురాగ్య ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తూ మరి ఈరోజు మన అందరినీ సుఖంగా చూడాలని, మరి పాడి పంటలు కూడా సమృద్ధిగా పండాలని, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చారంటే మరి ఈరోజు మహిళల వల్లనే ఆధ్యాత్మిక భావన పెంపొందించి మరి ఈరోజు ఎందరో చెడు వ్యసనాలకు అలవాటై వారు తల్లిదండ్రులకు దూరమై ఎందరో క్షోభిస్తున్న ఈ సమయంలో మరి మనం అందరం అలాంటివి నిర్మూలించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి ఈ పాదయాత్రలో పాల్గొన్న అందరికీ ఆ సాయిబాబా శివుడి అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుతూ సాయిరాం సాయిరాం, ఓం నమః శివాయ.